ఎలా ఉంది? కంగారేం లేదుగా?
ఏమైంది?
ఏమీ లేదు బాబు, సాధారణ కడుపు నొప్పే, కంగారేమీ లేదు. వివాహం అయిన కొత్తల్లో అందరికీ వచ్చే నొప్పి లాంటిదే. భార్గవరాయ, రాయుడు.
ఏం తల్లి, ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు.
ఏంటి?
భార్గవరాయ, నన్నేం చెప్పమంటావు? ఈ ఊరందరి క్షేమం కోరే నీ కుటుంబానికి ఇలాంటి కష్టకాలం.
ఏమంటున్నావు?
నీ భార్య యొక్క గర్భసంచి రణమైపోయింది బాబు. దానికిక గర్భాన్ని పొందే శక్తి లేదు నాయన. నీ భార్యకిక పుత్ర భాగ్యం లేదు బాబు.
అమ్మా,
నువ్వేం దిగులు పడకు బాబు. నీ సత్యము ధర్మము, నువ్వు నమ్ముకున్న దైవము నీకు కొడుకుని ప్రసాదిస్తాయి. నేను వస్తాను బాబు.
కాస్త ఆగమ్మా. దీన్ని దీన్ని ఉంచమ్మా.
ఈ డబ్బు నాకెందుకు నాయనా?
ఇలా చూడమ్మా, మల్లీశ్వరికి పిల్లలు పుట్టరన్న విషయం నీకు నాకు తప్ప వేరే ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా నా మల్లీశ్వరికి తెలియనేకూడదు. ఎందుకంటే కోరి తాళి కట్టించుకున్న భార్య కళ్ళ నుండి ఒక్క బొట్టు కన్నీరొచ్చినా కూడా ఆ తాళి కట్టినవాడు మగాడే కాదన్న ఉద్దేశం.
భార్గవరాయ, మల్లీశ్వరి ఎంతో పుణ్యం చేసుకుంది నాయన.
ఏరా పూజారి, చెప్పింది కరెక్ట్గా చేసావే. నా మెప్పునే పొందావంటే నువ్వేరా నిజమైన భక్తుడివి.
అవునయ్యా, మీరు చెప్పినట్టుగానే ఈ శుక్రవారము మల్లేశ్వరిదేవి వాళ్ళ అమ్మమ్మతో కలిసి గుడికి వచ్చారయ్యా. అనుమానం రాకుండా మూలికల విషాన్ని తీర్థంలో కలిపి ఇచ్చానండి అయ్యా. ఇది తాగితే ఆడవాళ్లకు గర్భసంచి రణమైపోయి సంతానం అనేది ఈ జన్మకే ఉండదండయ్యా.
రాయుడు, ఇంతవరకు ఎన్నెన్నో విషయాలు పెట్టిన కేసులు చూశాం గానీ ఇట్లా కడుపులో ఉన్న శిశువుకే విషం పెట్టడం చూడలేదే.
నా దగ్గర లేని ఒకే ఒక శక్తి మాత్రమే వాడి దగ్గరుంది.
ఏ శక్తి రాయుడు?
రేయ్, నాకు సలహాలిచ్చే నీ బుర్రకే ఎక్కలేదా? జనం వాడికిస్తున్నారే గౌరవం, దాన్ని తగ్గించడానికి ఈ వీరపరాయుడు మల్లీశ్వర గర్భసంచినే కాటేశాడు. ఇదంతా నీకేం అర్థం అవుతుందిలే, చూస్తూ ఉండు. దీంతో జనం భార్గవరాయుడికిస్తున్న గౌరవం అంతరిస్తుంది, వాడి వంశమే అధఃపాతాళానికి దిగిపోతుంది.
ఏం తల్లి, ఈ మండే ఎండలో నడిస్తే మీ ఆయన మనసు తట్టుకుంటుందా? రామ్మా, ఇంటికి పోదాం.
ఉండమ్మమ్మా, నేను ఒక ప్రశ్న అడుగుతాను, చెప్తావా?
అడుగు.
తాతయ్య గారి తండ్రి పేరేమిటి?
అయ్యయ్యో, మా మామగారి పేరు అడుగుతున్నావా? నేను మా ఇంటి ఆయన పేరే చెప్పను, మా మామగారి పేరు ఎలా చెప్పమంటావు?
అందుకే వీళ్ళని అడిగి తెలుసుకుందామని వచ్చాను. ఇలా చూడండి, నాకు అబ్బాయి పుడితే మా పరంపరలో ఎవ్వరు పెట్టని పేరు ఒకటి పెట్టాలి. మీరంతా ఆలోచించుకొని ఒక మంచి పేరు చెప్పండి.
నువ్వు ఆలోచించమ్మమ్మా.
అది సరే, వంట కూడా చేయనీయకుండా నన్ను ఇక్కడే ఆపేసింది. పట్టుకొనుండు, వస్తా.
తన ప్రియమదన భామిని యొక్క వస్త్రాలను తీసేసి అందాలను చూసి కసి పెరిగి.
ఏమండి ఏమండి, మీకు బుద్ధి లేకపోతే సరే, నా మనవడి చేత తప్పుడు పుస్తకాలు చదివిస్తున్నారా? గీత పారాయణం గీత పారాయణం అని నా కళ్ళు కప్పి ఇన్ని సంవత్సరాలుగా మీరు చదువుతున్న గీత ఇదేనా? అయ్యయ్యో, అన్యాయం జరిగిందే, నేను మోసపోయానే, నేను మోసపోయానే.
నానమ్మ నువ్వెప్పుడొచ్చా?
ఇలా చూడు, అక్కడ నీ పెళ్ళాం పుట్టబోయే పిల్లాడికి ఏం పేరు పెడదామని పని చేసేవాళ్ళని పని చేయనివ్వకుండా చెడగొడుతోంది. నువ్వు వెళ్ళి ఆ సంగతి చూడు. ఇక్కడ ఈ గీత పారాయణం గురువు సంగతి నేను చూస్తాను.
చూసుకో, బాగా చూసుకో.
ఏ ఇదిగో ఆ పుస్తకం ఇచ్చేయండి, మర్యాదగా ఇచ్చేయండి.
అయ్యయ్యో, నన్ను వదిలే, నేను ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటాను.
ఏమండి?
అమ్మో.
ఏంటి?
ఏమీ లేదు, మనకి మగపిల్లాడు పుడితే మన పరంపరలో ఎవ్వరు పెట్టని పేరోడి పెట్టాలని వీళ్ళందరినీ అడిగాను, అంతే.
ఏమయ్యా చూడండి, మా పరంపరలో ఇంతవరకు అమ్మాయి అనేదే పుట్టలేదు. నాకు ఆడపిల్లలంటే మహా ఇష్టం. ఆడపిల్లే నాకు పుడుతుంది. అలా పుడితే జీవితాంతం నోరారా పిలిచి సంతోషపడేందుకు ఒక అందమైన పేరు ఆలోచించి చెప్పండి. వీళ్ళ జన్మకి చెప్పలేరు. నే చెప్పనా? అమ్మాయే గనక పుడితే దాని పేరు మల్లీశ్వరి.
ఎందుకని?
ఈ భార్గవరాయుడు జీవితాంతం మల్లీశ్వరి అనే పేరు తప్ప వేరే ఏ పేరుని ఇష్టపడ్డు.
అబ్బాయి పుడితే?
చెప్పనా? చెప్పేస్తున్నా. భార్గవరాయుడు, గండికోట భార్గవరాయుడు.
అయ్యయ్యో, భర్త పేరు పెట్టి పిలవకూడదని పెద్దలంటారు కదా.
అందుకే పెడదామంటున్నా. రే భార్గవరాయ అని నువ్వు పేరు పెట్టి పిలవాలి, అది విని నేను ఆనందించాలి.
ఏమిటండి బాబు వంక అలాగే చూస్తుండిపోయారు?
వీణ్ణి పుట్టించడం కోసమే నిన్ను తొందరపడి చేసుకున్నాను.
అయితే మీరు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా?
ఇష్టమా నీ మీద? ఇటు చూడు, ఈ వీరపరాయుడి ఇష్టాలే వేరు.
అన్నయ్య, నిన్ను కలవడానికి పార్టీ సభ్యులు వచ్చారు.
వస్తున్నా.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం నమస్కారం. ఏమన్నాడు రా కలెక్టర్?
రేపు ఇస్సన్నపేట అమ్మవారి తిరునాళ్ళలో తొలి పూజ మీదేనని కలెక్టర్ చెప్పారయ్యా.
కమిటీ సభ్యులు అందరి ఎదుట ధర్మకర్త పదవిని మీకే ఇస్తారని చెప్పారయ్యా.
పూర్వం నుంచి ఉన్న పద్ధతిని మార్చేశారు కదయ్యా.
<laughs> రేయ్, రాజకీయవేత్త తలుచుకుంటే దేన్నైనా మారుస్తాడనేది జగమెరిగిన సత్యం. అందుకే నేను సంప్రదాయాన్నే మార్చేశాను. రేపు విస్సన్నపేటలో జరిగే తిరునాళ్లలో గౌరవ మర్యాదలతోటి కిరీటాన్ని పెట్టించుకునేది నేను, అవమానాన్ని పొందబోయేది ఆ భార్గవరాయుడు.
నువ్వు వచ్చింది మీ అన్నయ్యకి తెలుసా?
తెలీదన్నయ్య.
నా మీద అభిమానాన్ని చూపి నువ్వు ఆపదల పాలు కావద్దు. వెళ్ళు.
అలాగేనయ్యా.
డబ్బులు వెద తల్లి అధికారులను చేతుల్లో పెట్టుకుని తప్పుడు పనులన్నీ చేస్తున్నాడు.
భార్గవరాయ, దీన్ని ఇలాగే వదిలేస్తే వీడి అన్యాయాలు ఎక్కువైపోతాయి. ఇది మన కుటుంబానికి చెందాల్సిన గౌరవం మాత్రమే కాదు, ఈ ఊరికే చెందాల్సిన గౌరవం.
మన ఊరోళ్ళు ఎవరు అర్చన కూడా చేయించకూడదని గొడవ పెట్టుకుంటున్నారయ్యా.
వెంకటగిరి, నేనొక్కడనే వెళ్ళొస్తాను.
ఏంది బాబు? దండాలండి అయ్యా. ఎట్టాగని మీరు వస్తారో తెలుసండి అయ్యా. ఇది దండ అయ్యా. భార్గవరాయుడు పడవకి వచ్చేస్తున్నాడండి అయ్యా. తొందరగా పూజ మొదలెట్టాలండి అయ్యా.
వాడి బతుకు పడవ మీద పాదం పెట్టే వరకే ఒడ్డుకొచ్చి చేరడు.
అయితే పూజ ప్రారంభించమంటారండి అయ్యా?
అనుకున్నది సాధించారే రాయుడు గారు.
<laughs> రేయ్, అన్యాయ మార్గమే అయినా నా మాటే చెల్లాలి, అధర్మ యుద్ధమే అయినా నా పార్టీ నెగ్గాలి. అదంతా రేపు నీకే తెలుస్తుంది.
ఏం పూజారి, ఈ భార్గవరాయుడు ఎలా రాగలిగాడని ఆశ్చర్యపోతున్నావా? ఈ దేవతే నన్ను ఇక్కడికి చేర్చింది. డబ్బుకి గడ్డి తిని సంప్రదాయాన్ని మార్చాలనుకోవచ్చు, కానీ నేను ప్రతి ఏటా అందుకునే తొలి పూజను ఏ వెధవా మార్చలేడు. మర్యాదగా ఈ మాలనందుకుని భగవతి పాదాల దగ్గరుంచు. నీళ్లు నములుతావే, దండం తీసుకో, లేదా తలెగిరిపోతుంది. పూజారి, కొంచెం మాల కింద చూడు. దీపారాధన. దండం తీసుకో. కిరీటాన్ని అందుకో. ఈ భార్గవరాయుడు ఎదుటి వాళ్లకు దక్కాల్సిన గౌరవానికి అడ్డుపోవాలనుకోడు. తనకు దక్కాల్సిన గౌరవాన్ని ఎవ్వరికీ ఎప్పుడూ వదిలిపెట్టి పోడు.
ఆపండ్రా! పిల్లల్ని పుట్టించే మగతనం లేని వాడు కూడా ఒక మగాడేనట్రా? వాడికెందుకురా మొదటి పూజ?
ఏమిటి బావా? ఏమిటి బావా?
ఏం లేదు మల్లీశ్వరి, కళ్ళు తిరిగాయి. ఈ భార్గవరాయుడికి మొదటిసారిగా కొంచెం కళ్ళు తిరిగాయి. రా.